Hi అండి, welcome to our channel Ismart Akshara. మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చే డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూద్దాం. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు మనకు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అందిస్తాయి. వీటిని తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. షుగర్ కానీ బెల్లం కానీ అవసరం లేని ఈ హై ప్రోటీన్ లడ్డు రోజు ఒకటి తింటే చాలు, ఎంతో ఆరోగ్యం. వీటిని తీసుకోవడం వల్ల శరీరానికి కావాల్సిన శక్తి వస్తుంది. ఇప్పుడు ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు దాకా పల్లీలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బాదం పప్పు తీసుకోవాలి. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ బాదం పప్పు ఫ్రై అయ్యేలోపు పల్లీలు కూడా చల్లారుతాయి. పల్లీలు చల్లారాక పైన పొట్టు తీసేయాలి. తీయకపోయినా పర్లేదు, నేనైతే లైట్గా తీసాను.
నెక్స్ట్ బాదం పప్పును కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా రోస్ట్ చేయాలి. ఈ బాదం పప్పు కంప్లీట్గా ఫ్రై అయ్యాక పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి ఇవి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో కప్పు నిండా జీడిపప్పు తీసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు వేయించేటప్పుడు 1 స్పూన్ దాకా నెయ్యి వేయాలి. జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయ్యి ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మూడింటిని చల్లారనివ్వాలి.
అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు దాకా పిస్తా పప్పు, ఒక half cup water melon seeds, ఒక హాఫ్ కప్పు గుమ్మడి గింజలు, ఇంకో హాఫ్ కప్పు అవిసె గింజలు కూడా వేయించుకోవాలి.
అవిసె గింజల్ని లాస్ట్లో వేసి వేయించుకోవాలి, లేకపోతే నువ్వులు ఎట్లా చిల్లి పడుతుంటాయో అలా చిల్లి పడుతూ ఉంటాయి. ఇవన్నీ బాగా ఫ్రై అవనిచ్చి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి బాదం పప్పు, పల్లీలు, జీడిపప్పు వేయించుకొని ఉంచుకున్నాం కదా, వాటన్నిటిని కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ ఇలా బాదం పప్పులు గినక కనిపిస్తూ ఉండాలి. నెక్స్ట్ వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో సెకండ్ టైం వేయించుకున్న పప్పులన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని, ఈ పప్పుల్ని లడ్డులాగా చుట్టుకోవడానికి డేట్స్ కావాలి. డేట్స్ అంటే ఖర్జూరాలు. మేము తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక 60 దాకా ఖర్జూరాలు తీసుకున్నాము. వీటన్నిటిని గింజ తీసి మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ లాంటివి ఏమీ కలపకూడదు.
నెక్స్ట్ స్టవ్ మీద అదే కళాయిని పెట్టుకొని ఈ డేట్స్ పేస్ట్ ఉంది కదా, అది వేయాలి. అది వేసాక ఒక 2 స్పూన్స్ దాకా నెయ్యి వేయాలి. నెయ్యి వేసాక ఒక 1 మినిట్ దాకా ఈ పేస్ట్ని వేడవనివ్వాలి. నెక్స్ట్ ఇందులో మనం ఇందాక రెడీగా ఉంచుకున్న మిశ్రమం ఉంది కదా, అది వేయాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు రెండు చేతులకు నెయ్యి అప్లై చేసుకొని వీటిని లడ్డులాగా చుట్టుకోవడమే. అంతే అండి, easy and tasty dry fruit laddu ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. పిల్లలకి స్నాక్స్ పెడితే చాలా ఇష్టంగా తింటారు ఇవి.
ఇందులో మనం షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయట్లేదు కాబట్టి హెల్త్కి చాలా మంచిది ఇవి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతే అండి. Thanks for watching. Bye bye.